ఉమ్మడి అనంతపురం జిల్లాలో పేదలకు పెద్ద దిక్కుగా ఉన్న ఆర్డీటీ సంస్థను పరిరక్షించుకోవడానికి అందరూ కలిసికట్టుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చేందుకు ముందుకు రావాలని ఏపీఐఐసీ మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి పిలుపునిచ్చారు. సేవ్ ఆర్డీటీ పేరుతో మాజీ ఎంపీ తలారి రంగయ్య చేపట్టిన పాదయాత్రకు ఆయన కళ్యాణదుర్గం సమీపంలో శనివారం ఉదయం నుండి జరుగుతున్న పాదయాత్రలో సంఘీభావాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విదేశీ విరాళాలతో నడిచే ఆర్డీటీ సేవా సంస్థ ఇబ్బందుల్లో ఉంటే అధికార పార్టీ ప్రజాప్రతినిధులు మాటలకే పరిమితమవుతున్నారని దుయ్యబట్టారు. తక్షణమే ఎఫ్సీఆర్ఏ రెన్యువల్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
Save R D T! Save R D T! Save Anantha! Save
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.